హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నేను ఇప్పుడు మీతో 391వ మట్టి దీపపు వెలుగుని పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. పురాణ కథ మనస్సుని పట్టుకుని నిలుపుతుంది. కథలో ఆ కథని అనుసరిస్తాం గనక ఆత్మబోధ అర్థం కాక భయపెడుతుంది, నిద్రలోకి జారుస్తుంది. చేదు మందుని మిఠాయి లోపల పెట్టి తినిపించినట్లుగా కథాపూర్వకంగా జ్ఞానబోధ చేస్తుంది హిందూ సనాతన ధర్మం. ఇటీవలి వ్యాస మహర్షే అలాంటి పని గీత అనే రత్నపు లాకెట్, తెలుగులో పతకమో ఏమో అంటారు, దాన్ని పొదగడానికి మహాభారతం అనేటటువంటి ఒక హారం చేశాడు అని అంటారు పూర్వం పెద్దలు. అలాంటిది ఇప్పుడు ఈ సరికొత్త సన్యాసులైతే కథాపూర్వకంగా ఆత్మబోధ చేయడం చేతకానితనం అంటారు. జనాలకు అర్థం కాకపోయినా సరే ఆ ప్రకరణ గ్రంథాల్లో ఉన్నటువంటి నిర్వచనాత్మక పదాలు చెప్పిన వాడే జ్ఞాని. నేనైతే అజ్ఞానిని, అందుచేత నేను కథలతోనే చెప్తాను. నన్ను క్షమించవలసిందిగా అలాంటి నన్ను విమర్శించే వారందరికీ నమస్కారం చేసి మరీ చెప్పేశాను. ఇప్పుడు మరోసారి చెప్తున్నాను. కాబట్టే కథ మనస్సుని అలరించి అందులో మనస్సు నిలిచేలా చేస్తుంది, ఆసక్తిని కలిగిస్తుంది, నిద్ర రాకుండా చేస్తుంది. అందుచేత పురాణ గాథలతో, భారత రామాయణాది గాథలతో జ్ఞానబోధ, శ్రీకృష్ణుడు గీతాబోధ చేసినట్టుగా శ్రీరాముడు గుహుడికి అందరికీ ఆ ఆత్మబోధని కలిగించినట్లుగా మనకి కథలో పొదిగి ఈ ఆత్మబోధ చేయబడుతుంది. కాబట్టే పురాణ శ్రవణం దినచర్యల్లో భాగం, అలాగే ప్రకరణ గ్రంథాల పారాయణ కూడా జీవితంలో భాగం చేసుకోమంటుంది హిందూ జీవన విధానం. ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికి ఇచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది మాతా అనంతానంద చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ దీపపు వెలుగు మీకు హాయినిచ్చినట్లయితే please support my channel and spread my videos. Thank you for watching.